నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము శిథిలావస్థలో ఉన్నటువంటి టెంపుల్స్ డెవలప్మెంట్ గురించి. కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. దాతల వల్ల అక్కడ బోరు వేయించడం జరిగింది. మిగతా కార్యక్రమాలు కొనసాగుతున్నాయండి. మీరు ఎవరైనా సహాయం చే ఏమన్నా మీరు ఇచ్చుకోవాలనుకుంటే తప్పకుండా నా ఫోన్కి మెసేజ్ చేయండి అండి. Thank you అండి, thank you so much. ఈరోజు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీరు ప్రాణంగా ఇష్టపడినటువంటి మీ పర్సన్స్ మీరంటే ఎక్కువ ఇష్టమా, లేకుంటే అదర్ పర్సన్స్ అంటే ఎక్కువ ఇష్టమా? అదర్ పర్సన్స్ అంటే పేరెంట్స్ అండ్ రిలేటివ్స్ అండ్ ఎవరు సిస్టర్స్ అండ్ బ్రదర్స్కి, అదే డబ్బుకి లేకుంటే ఫ్రెండ్స్కి వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారా, లేకుంటే మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారా? ఎవరికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారా అనేది నేను యూనివర్స్ని అడగాలనుకున్నానండి మీ తరపు నుంచి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి మా వ్యూవర్స్ పైన ఎక్కువ ఇష్టం ఉందా, లేకుంటే అదర్ పర్సన్స్ మీద ఎక్కువ ఇష్టం ఉందా? చెప్పండి యూనివర్స్. ఓకే అండి, మనము రోజులాగా ప్రతి వీడియోలో ఒక లలిత నామం పెట్టుకుంటాం కదా, ఈరోజు ఒక నామం అండి. ఓం ఐం హ్రీం శ్రీం చారు రూపాయ నమః అనే నామాన్ని మనం ఈరోజు తీసుకుందామండి. అత్యంత సుందరము అలౌకిక రూపము ఆనంద స్వరూపము, ఓ ఆనంద స్వరూపము శాంతి స్వరూపము, మందస్మితయైన వదనారవిందము చారు రూపైన అమ్మ రూపము. ఎంత దుఃఖములోనైనా బాధలోనైనా మనసును అమ్మ వైపు కేంద్రీకరించి కొద్దిసేపు వీక్షించు ఆ తల్లి ముఖమును, పటాపంచలవును నీ దుఃఖములన్నీ. జగద్గురువులైన శ్రీ ఆదిశంకరులు, అమ్మ ముద్దు బిడ్డ అయిన మూక శంకరులు తిలకించి వర్ణించి మహాద్ము వర్ణించిన మహాద్భుత రూపము ప్రసాదించునుగాక మనకు ఎలలేని ఆనందము.
తిలకించి వర్ణించిన మహాద్భుత రూపము ప్రసాదించుగాక మనకు ఎనలేని ఆనందము. చూసారా అండి, నేను రోజు పది నిమిషాలు మెడిటేషన్ చేసుకోండి అని చెప్తే ఈరోజు ఎవరో ఒకరు కాల్ చేసి మెడిటేషన్ ఎలా చేయాలని అంటే ఈ ఒక్క మాటలో చెప్పేదా అండి అది? నేనేమంటున్నా, సింపుల్గా కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తూ కూర్చోండి, అమ్మతో స్పెండ్ చేసినట్లు అవుతుంది అంటున్నానండి. మీరు కూడా ట్రై చేయండి, పడుకోనైనా కూర్చొనైనా సరే. లేకుంటే అమ్మ పటం ముందుంటే అమ్మ నగలు, అమ్మ పాదాల కానుంచి అమ్మ నగలు, చీర, చేతి గాజులు అవన్నీ చూసేసరికి మనకు నవ్వు వచ్చేస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి అండి, మీకే తెలుస్తుంది. Thank you అండి, thank you so much. ఇప్పుడు మనం కంటెంట్లోకి వెళ్దామండి. మీకు నేను ఒక ఫన్నీ జోక్ చెప్పుదాం అనుకుంటున్నా. మనం ఉగాది శుభాకాంక్షలు, శ్రీరామనవమి శుభాకాంక్షలు ఇవి చెప్పుకుంటాం కదా. ఈరోజు ఎందుకు వదలాలి, అన్నీ వదిలి దీన్ని ఎందుకు వదలాలి? బాగా మండుటెండ శుభాకాంక్షలు అండి అందరికీ. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకని సరే కొస ఒకసారి నవ్వుకుంటారు అని చెప్పేసి చిన్న ఫన్నీ అండి. ఓకే అండి, thank you so much. మీరు ప్రాణంగా ఇష్టపడేటువంటి మీ పర్సన్స్కి మీరంటే ఎక్కువ ఇష్టమా, లేదంటే థర్డ్ పార్టీ అంటే ఎవరైనా కావచ్చండి, థర్డ్ పార్టీ అదర్ పర్సన్స్ అంటే ఎక్కువ ఇష్టమా? నేను ఓ టూ సైడ్స్ తీస్తానండి, మీది అదర్ పర్సన్ తీస్తానండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి మా వ్యూవర్స్ అంటే ఇష్టమా, లేకుంటే అదర్ పర్సన్స్ అంటే ఇష్టమా? చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి అండ్ చేయబోతున్న వాళ్ళకి, లైక్ అండ్ కామెంట్స్ పెడుతున్న వాళ్ళకి నా హృదయపూర్వక కృతజ్ఞతలండి. ఇది మీది, ఇది అదర్ పర్సన్స్ది. మీరంటే ఇష్టమా వాళ్ళంటే ఇష్టమా అని తీసుకున్నాం కదా. ఇది మీది అదర్ పర్సన్, మీది అదర్ పర్సన్. ఓకే, మీది అదర్ పర్సన్. ఓకే, మీది అదర్ పర్సన్, మీది అదర్ పర్సన్ది. వావ్, బాగుందండి రీడింగ్ అయితే. కార్డ్స్ అన్నీ కనిపిస్తున్నాయి కదా మనము. ఇగో అదర్ పర్సన్, సరే ఫస్ట్ మీది అనుకున్నాం కదా, మీది చెప్తాను. ముందే జస్టిస్ వచ్చింది. జస్టిస్ వచ్చిందంటే మీకు వాళ్ళు న్యాయం చేయాలని అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారండి. మీకు న్యాయం చేయాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. ఏ ఏ విషయంలో అంటే డబ్బు విషయంలో, మిమ్మల్ని ప్రేమ విషయంలో కానీ ఇదంతా పెట్టికల్సే వచ్చినాయి, ఈ టూ కూడా పెట్టికల్సే వచ్చినాయి కాబట్టి వాళ్ళు డబ్బు విషయంలో మీకు న్యాయం చేయాలనని అనుకుంటున్నారండి. మీ దగ్గర డబ్బు తీసుకుంటే మీ డబ్బు మీకు ఇవ్వాలని, లేకుంటే మీకు డబ్బు పరంగా ఒకవేళ మీరు సాడ్ ఎనర్జీలో ఏదన్నా ఆపదలో ఉంటే మీకు డబ్బు హెల్ప్ చేయాలని అని చెప్పేసి వాళ్ళైతే మీ గురించి ఆలోచిస్తున్నారండి. చాలా మంచిగా ఆలోచిస్తున్నారు. మీకు ప్రేమ కూడా మీరు పంచినటువంటి ప్రేమ వాళ్ళు మీకు పంచకుంటే, మీరు ప్రాణంగా ఇష్టపడ్డారు కదా, వాళ్ళు కూడా మీకు మీకంటే ఎక్కువ వాళ్ళు ప్రేమ మీ అంతనైనా ఇవ్వాలి కంపల్సరీ అని చెప్పేసి మీ పర్సన్స్ ఆలోచిస్తున్నారండి. చాలా పాజిటివ్గానే ఉన్నారు వాళ్ళు. ప్రస్తుతము ఇలాంటి సిచ్యువేషన్లు అంటే ఒక బాస్ చేతిలో ఉన్నట్లు, అంటే ఒక వాళ్ళని కంట్రోల్ చేసేటువంటి వ్యక్తుల దగ్గర ఉన్నట్లు ఉందండి. లేకుంటే మీరన్నా వాళ్ళని కంట్రోల్ చేస్తూ ఉండాలి. వీళ్ళు ఎప్పుడు నన్ను తన గ్రిప్పులనే ఉండాలి అనుకుంటారు అని చెప్పేసి మీ పర్సన్స్ అనుకుంటున్నారండి. తను ఏమైందంటే మీ గ్రిప్పులో ఉండలేక తను ఇట్లా వెళ్ళిపోయినట్లు కూడా తెలుస్తుంది. ఒకవేళ మీ ద మీ నుంచి దూరంగా ఉంటే తను మీరెప్పుడు నా మాట వినాలి, నా దగ్గర ఉండాలి, నా ప్రేమంతా నాకే చూయించాలి, లేకుంటే నేను చెప్పినట్లు వినాలి, తెచ్చిన డబ్బులని నాకు ఇవ్వాలి, లేకుంటే ఇంకెవ్వరికి నాతో మాట్లాడినట్లు మాట్లాడొద్దు, ఎవరితో మాట్లాడొద్దు. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే పేరెంట్స్ తోటి కూడా కొంతమంది మాట్లాడనియని వాళ్ళు ఉంటారు కదండి. అట్లా కూడా వీళ్ళు మీరు కంట్రోల్ చేస్తున్నట్లు వీళ్ళు మీ మీ మీరేమో తన మీద ప్రేమ ఎక్కువ ఉండి మీరు నా దగ్గరనే ఉండాలి, ఎక్కడన్నా వెళ్ళిపోతారో ఏమో అనే సిచ్యువేషన్లో మీరు చెప్తే వాళ్ళకేమో ఒక బందీఖానలాగా అయిపోయిందండి. మీ దగ్గర బందీఖానలాగా అయిపోయి సరే ఊకే వీళ్ళు కంట్రోల్లో నేను ఎప్పుడు ఉండాలన్నా, వీళ్ళు చెప్పినట్లు నేను వినాలనా అని చెప్పేసి వాళ్ళైతే వెళ్ళడం జరిగింది. ఇలా వెళ్ళడం జరిగింది. కానీ వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళ ఆలోచనలు అయితే ఉన్నాయండి. మీ దగ్గరికే రావాలి, మీ దగ్గర ఉంటేనే అన్నీ మీరు వెళ్ళలేని ప్రేమ ఇస్తారు కదండి. కొంతమంది ప్రేమకు కూడా తట్టుకోలేక వెళ్ళిపోతారు.
ఆ ప్రేమకి కూడా తట్టుకోలేక వాళ్ళు వెళ్ళిపోతారు. మన మీరు టూ మచ్ ప్రేమ చూయించిండ్రు కానీ అది వాళ్ళకి ఏమైంది, బందికానలాగా అయిపోయింది, అట్లా వెళ్ళిపోయిండ్రు. కానీ ఈ వాళ్ళకి ఎప్పుడెప్పుడు మీ దగ్గరికి రావాలా అనేది ఉంది. లాంగ్ డిస్టెన్స్లో ఉంటే వస్తారండి వాళ్ళు కంపల్సరీ. ఒక ఎయిట్ డేస్ ఎయిట్ అవర్స్ అట్లా మా టైంలో మీ దగ్గరికి అయితే కాల్ ఆర్ మెసేజ్ చేస్తారండి తప్పకుండా. మీ ద మీ దగ్గర కలుస్తారండి వాళ్ళు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వాళ్ళు మీ మీరు ఎలా చూసుకున్నారంటే వాళ్ళు వాళ్ళకి గుర్తొస్తుంది అన్నట్లు. మీరు చూసుకున్నటువంటి ప్రేమ, తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ ఎలా ఉంటుందో అలా మిమ్మల్ని చూసుకు మీరు చూసుకున్నారు వాళ్ళని. మీ ప్రేమ వాళ్ళకు గుర్తుకొస్తుంది. వాళ్ళకు డబ్బు కూడా లోటు లేకుండా మీరు చూసుకున్నారండి. వాళ్ళని ఒక రాజులాగా రాణిలాగా చూసుకున్నారు. అంటే అంత ఇష్టంగా నేను వేసిన క్వశ్చన్ కూడా అదే కదండి, ప్రాణంగా ఇష్టపడిన వ్యక్తులు అన్నా కదా. మీకు ప్రాణం కాబట్టి వాళ్ళను మీ ప్రాణంగా చూసుకున్నారు. అది వాళ్ళకి ఇప్పుడు అర్థమయ్యింది. తప్పకుండా వాళ్ళు పెట్టికల్ ఆఫర్ తీసుకొని వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఈ పెట్టికల్ ఈ ఇలా చూసుకున్నారు కాబట్టి అన్నింటికి డబ్బు ముఖ్యం. మీతోటి మీరు స్టెబిలిటీ పర్సన్ లాగా ఉన్నారు, మీరు సెటిల్డ్ పర్సన్ లాగా ఉన్నారు. అన్నీ ఉన్న మీరు వాళ్ళకు డబ్బు, ప్రేమ, గౌరవము అన్నీ చూశారు. అన్నీ చూసేసరికి వాళ్ళు తట్టుకోలేక వెళ్ళిపోయినరు. ఏదైనా ఎక్కువైతే అట్లే ఉంటుందండి. మీకు కూడా ఎవరికైనా అనుభవం అయ్యిండొచ్చు. ఎంతమందికి ఇది రిజనేట్ అవుతుందో తీసుకోండి. వచ్చిన రీడింగ్ నేను చెప్ చెప్పడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఏంది, డబ్బు ఉంటే నేను వాళ్ళ చేత ఇంకా గౌరవింపబడతా కదా అన్నట్లు, మేమిద్దరం ఇంకా మంచిగా ఉంటాం కదా, నన్ను తనతో డబ్బు ఉంది కాబట్టి నన్ను అన్ని విధాలుగా చూసుకుంటుంది, నాతోటి ఇంకా డబ్బు ఉంటే బాగుంటుంది కదా, అన్నీ డబ్బు ఉంటేనే వస్తాయి అని చెప్పేసి వాళ్ళు డబ్బు సంపాదించడానికి కొంచెము థాట్స్ కూడా పెట్టారు. మీరు కూడా ఎప్పుడు మీ మీద మీరు ఇష్టమా అని అంటే మీరు ఎప్పుడు డబ్బు సంపాదించడానికి ఏవి ఆలోచనలు చూస్తారు అని చెప్పేసి మీ గురించి వాళ్ళైతే ఆలోచిస్తున్నారండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు థర్డ్ పర్సన్ గురించి అండి. థర్డ్ పర్సన్ గురించి అంటే థర్డ్ పర్సన్ను చాలా, ఆమె ఎట్లాంటి పర్సన్ అంటే చాలా ఇంటెలిజెంట్ పర్సన్, చాలా హుషారు. ఎట్లా అంటే ఎలాంటి సిచ్యువేషన్ అయినా డీల్ చేసి దాన్ని పాజిటివ్గా మార్చేటువంటి, తనకు అనుకూలంగా మార్చుకుంటుంది అన్నట్లు. మనుషులను కానీ సందర్భాలను కానీ ఏ ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా తను తనకు అనుకూలంగా మార్చుకొని ఎదుటి వాళ్ళ మీద తప్పులు దొర్లించేటువంటి పర్సన్ అన్నట్లు.
మీ పర్సన్ వేరే పర్సన్ మీద. అయితే అది మీ పర్సన్కి తెలిసి వచ్చింది. అబ్బో, ఈమె ఇంత ఇంటెలిజెంట్ ఉంది, ఈయన ఇంత ఇంటెలిజెంట్ ఉన్నారు, వీళ్ళు ఇంత హుషారున్నారు కదా, అనవసరంగా నేను మా చుట్టాలను మా బంధువులను ఇడిచిపెట్టి వచ్చిన అన్నట్లు. అంటే వేరే వాళ్ళకు కూడా తీసుకుంటే అని చెప్తున్నా నేను, ఓన్లీ పర్సన్సే కాదు. వాళ్ళ ఇంటెలిజెంట్ తనం మీ పర్సన్కి తెలిసి వచ్చింది. తెలిసి వచ్చి బాగా ఓవర్ థింకింగ్ చేసి రాత్రిళ్ళు నిద్ర లేకుండా ఎంత పని అయింది, నేను మీరింత మంచి ప్రేమ అందించింది కదా, నేను అనవసరంగా వీళ్ళని నమ్మి వచ్చాను కదా, మా వాళ్ళకు మోసం చేశాను కదా, మిమ్మల్ని ఎలాంటి సిచ్యువేషన్లో పెట్టిపోయిందో సేమ్ టు యాజ్ it ఈస్గా వాళ్ళు కూడా అదే సిచ్యువేషన్లో బాగా నిద్రలేని రాత్రులు, కలలో మీరు రావడము, లేచి బాధపడము, చాలా క్రిటికల్గా అంటే చాలా చాలా అయితే బాధపడుతూ ఉన్నారండి వాళ్ళు. రాత్రుళ్ళు అయితే వాళ్ళకి సరిగా నిద్ర పట్టడమే లేదు, మీ ఆలోచనలే ఉంటున్నాయి ఆడ జరిగినటువంటి సిచ్యువేషన్స్కి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు రెండు విషయాల మధ్య వీళ్ళు బాగా జగిలవుతూ ఉన్నారండి. ఏ విషయాలు? మిమ్మల్ని వదిలిపోయినందుకు, డబ్బు గురించి వదిలిపోయినట్టు, మీరు చూపించే ప్రేమ లేక ప్రేమను తట్టుకోలేక వదిలిపోయినట్టు. ఇప్పుడు ఆడికి పోయిన తర్వాత రెండు విషయాల గురించి, అది మెయిన్గా డబ్బు అని తీసుకోవచ్చు. అక్కడ మీ దగ్గర ఉన్నటువంటి ప్రేమ డబ్బు కానీ అక్కడ లేదు. మీరు వాళ్ళ మధ్యలో వీళ్ళైతే థర్డ్ పర్సన్కి మీకు మధ్యలో అయితే బాగా రెండు విషయాల మధ్య బాగా స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి కూడా వెళ్ళిపోయారండి. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి ఎందుకనంటే వాళ్ళు ఓసారి మంచిగా ఉంటారు థర్డ్ పర్సన్స్, ఓసారి చెడ్డగా ఉంటారు. ఎప్పుడు ఎట్లా ఉంటారో వాళ్ళని గుర్తుపట్టడానికి రాలేక అసలు మీ పర్సన్స్ చాలా స్ట్రగుల్ అవుతూ ఉన్నారండి. అక్కడ వెళ్ళిన చోట అయితే హ్యాపీగా అయితే లేరు వాళ్ళు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళకి డబ్బు అంటే మీ దగ్గరనే వాళ్ళకి డబ్బు ఆశ చూసి వెళ్ళినట్టున్నారు, చూయించినట్లు కూడా ఉన్నారు. వీళ్ళు ఇంటెలిజెంట్ పర్సన్స్ కదా, డబ్బు ఆశ అయితే బాగా చూయించినట్లు ఉన్నారు. కానీ అక్కడ డబ్బు అయితే లేదు. ఒకవేళ డబ్బు ఉన్నా మీ దగ్గర ఉన్నటువంటి ప్రేమ అనురాగాలు అయితే లేవు. డబ్బు ఉంటే కూడా ఓసారి డబ్బు ఉన్నట్లు ప్రవర్తించడం, ఓసారి నీకు లేకనే నా దగ్గరకు వచ్చావు కదా, వాళ్ళని వదిలేసి వచ్చావు కదా అని ఓసారి ఒకసారి అనడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఈ డబ్బు వల్ల మీ పర్సన్స్ అయితే స్ట్రగుల్ అవుతూ ఉన్నారండి. Thank you అండి, thank you so much. ఇప్పుడు అక్కడి నుంచి బయలుదేరి రావాలి అన్నట్లు కూడా వాళ్ళు అనుకుంటున్నారండి. ఈ రెండు రీడ్ టూ రీడింగ్స్ చూస్తే మీది చాలా బాగా వచ్చింది. అక్కడ థర్డ్ పర్సన్స్ పెట్టేటువంటి సిచ్యువేషన్స్ ఇవి అని అని చెప్పి యూనివర్స్ నుంచి మనకు వచ్చిందండి. లాస్ట్కి అయితే ఇలా పెట్టికల ఆఫర్ తీసుకొని మీ దగ్గరికి రావాలని అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. మీ మీ దగ్గర మంచిగా ఉందండి రీడింగ్. మీరు చూపించిన ప్రేమ, మీకు మీరు తనకి అన్ని విధాల న్యాయం చేశారు అనేటువంటిది తనకు చాలా చాలా గుర్తొస్తుందండి. థర్డ్ పర్సన్ అయితే ఇలాంటివి చేస్తుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. ఇప్పుడు మీ మీరు మీ ఎవరెవరు ఇప్పుడు థర్డ్ పర్సన్ పర్సన్స్ ఎవరు అనేటివి నేను కొన్ని లెటర్స్ రెడీ చేసి పెట్టినండి. ఇప్పుడు మీ పర్సన్స్ ఎవరైనా ఉంటే థర్డ్ పర్సన్స్ ఎవరు, ఇవైతే మీకు మీ పర్సన్స్కి ఈ ఇందులో మీకు ఎవరి పేరు వస్తుందో చూసుకోండి, ఎవరి లెటర్ వస్తుందో. ఇవి థర్డ్ పర్సన్ అండి, ఇవి మీవి. థర్డ్ పర్సన్స్ ఎవరెవరి లెటర్స్ అంటే ఫస్ట్ థర్డ్ పర్సన్స్ తీసుకున్నాను చూడండి. ఎవరెవరు అంటే థర్డ్ పర్సన్స్వి ఈ లెటర్ టీ ఎఫ్, ఓకే అండి, ఎక్స్, ఎస్, థర్డ్ పర్సన్స్ మీ పర్సన్స్కి ఉన్న థర్డ్ పర్సన్స్ అన్నట్లు. జే మీ పర్సన్స్ ఎవరో మీకు తెలిసి ఉంటుంది కదా. We are G అండి, ఓకే, ఎల్ వి అండి, డి పి ఏ. ఓకే అండి, ఇవి ఖాళీవే. Okay, thank you. ఇప్పుడు మీరండి, మీరు ఎవరెవరో మీకు తెలుసు కదా, మీ పర్సన్స్ మీకు తెలుసు. ఇప్పుడు మీ లెటర్స్ ఇందులో ఉంటే మీరు అన్నట్లు, మీకు ఇష్టం అన్నట్లు, మీరు అన్నట్లు. B S K I X E A G F M, చాలా వచ్చేసాయి. W O T D R P H L Q C వి యు అండి. అయితే ఇది మీ మీరు అన్నట్లు, ఇది థర్డ్ పర్సన్స్ అన్నట్లు. మీ పర్సన్ ఎవరో మీకు తెలుస్తుంది, ఆ థర్డ్ పర్సన్స్ ఎవరో కూడా మీకు తెలుస్తుంది. అట్లా మీకు ఇది నేను కూడా లెటర్స్ కొంచెం తీద్దామని చెప్పేసి, ఎవరు అనేది మీకు డౌట్ ఉంటుంది కదా, అట్లా చెప్దామని చెప్పేసి చెప్తున్నానండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చూసే మా వ్యూవర్స్కి మీ గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏముంటాయో చెప్పండి. Thank you అండి, thank you so much. వెళ్ళారు మీ పర్సన్స్, మీరు చూపించినటువంటి ప్రేమకి తట్టుకోలేక వాళ్ళు వెళ్ళారు. కానీ అక్కడ వాళ్ళు సిచ్యువేషన్స్ అవి, వాళ్ళు చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్, హుషారుతనం బాగా చూపిస్తారు. మీరు చూపించే ప్రేమ, మర్యాద, గౌరవం అన్నీ అక్కడికి వెళ్ళాక మీ విలువ ఏందో తెలిసి వచ్చింది. తప్పనిసరి మీ దగ్గరికి రావాలనే ఆలోచనలు ఉన్నాయి కదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అతి తొందర లోపల ఎయిట్ డేస్ ఎయిట్ అవర్స్ లోపల అట్లా మీకు కాల్ ఆర్ మెసేజ్ రాబోతుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరిచ్చే గైడెన్స్ ఏంది? పీస్ఫుల్ రిజల్యూషన్, ప్రశాంతంగా ఉండ ఉండండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తుందండి. ఇంప్రూవింగ్ హెల్త్, మీరు హెల్త్ మీద కొంచెం కేరింగ్ చేయండి అని, చూజ్ ఏ న్యూ డైరెక్షన్ అని చెప్తుందండి universe. The situation will improve. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. It's it's up to you అని అని చెప్పి చెప్తుందండి. నో నీడ్ టు వరీ అట్లా చెప్తుందండి యూనివర్స్ మీకు. Thank you అండి, thank you so much. Video మీకు ఎలా ఉందో చెప్పండి. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.